అక్కడ అక్కడ పోతారే అక్కడ.
ఎందుకు కూర్చోబెడుతుర్రా నాయన పిల్లల్ని?
మీరంతా సంతోషంగా ఉంటే చాలు, మాకు సన్మానం కాదు ముఖ్యం.
ఫోన్ కింద పెట్టు, ఫోన్ కింద పెట్టు.
ఓకేనా ఏనన్నా?
ఓకే అన్న, రైట్ అన్న, రైట్.
ఓకేనా?
ముట్టి
గులాబీ పువ్వుకు ప్రాధాన్యత ఇవ్వాలి మళ్ళా.
పిల్లల జతకు మళ్ళా
నా పోతా
మహేందర్ ఉన్నాడా లేదా? ఉన్నాడా?
మహేష్ మహేందర్
ఆయన అర్జున్ బామార్ది కూడా వచ్చిండు. అవో అక్కడ. సురేషా? ఆ, సురేష్ వచ్చాడు. ఆయన మొత్తం అవి పెడుతున్నాడు ఇప్పుడు పిల్లలకు.
రానా పంపిస్తాను. పది మంది పోతే అవి రాదు, ఏ సరిగ్గా రాదు.
ఆయన లేలే, నిలబెడుతున్నా. గీడ గీడ గీడ.
కొంచెం అనుకోవచ్చు.
సరే, మీరు జరగాలి, జరగాలి.
ఓకేనా?
అన్న, ఇక్కడ చూడే.
ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం, ఒక ఫోటో తీసుకుంటాం.
అన్న మధ్యలోకి రా అన్న. అన్న నువ్వు అన్న నువ్వు మధ్యలో ఇక్కడ నుండి అక్కడ నుండి.
చిల్డ్రన్స్ వాళ్ళకి స్వీట్ ఇస్తే నాకు ఫ్లవర్ ఇస్తున్నావు.
రైట్,
Okay, thank you.
ఇప్పుడు బాగుంది.
చప్పట్లు కొడుతూ స్వాగతం పలుకుదాం. చప్పట్లు కొట్టండి అమ్మా అందరూ. వేదికపై రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. వేదికపై రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. మా పాఠశాల ప్రధాన ప్రజలు భాస్కర్ గారు రావ- వేదికపై రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. మరి కుమ్మరిగూడ గ్రామస్తులు పెద్దలు ఎవరైనా సరే వేదికపై రావాల్సిందిగా వారిని సాధారణంగా.
విద్యా వ్యవస్థను, గాడి తప్పిన విద్యా వ్యవస్థను మన రేవంత్ అన్న గారు గాడి మీదకి తీసుకొచ్చి విద్యాశాఖను ఆయన దగ్గర పెట్టుకున్నారు. ఉపాధ్యాయ లోకమంతా పన్నెండు వేల మంది ఉపాధ్యాయుల నియామక పత్రాన్ని ఎల్బీ స్టేడియంలో ఆ అపాయింట్మెంట్ పత్రాలు ఇచ్చినప్పుడు ఎంత సంబరాలు జరుపుకున్నారో ఉద్యోగస్తులు అందరికీ తెలుసు, మీ అందరికీ కూడా తెలుసు. భవిష్యత్తు సారు పిల్లల మీద ఎంత ప్రేమ అన్నదో నాకు అక్కడనే తెలిసిపోయింది. నిజంగా శంకరన్న గారు ఒక శివభక్తుడు అని కూడా మనకు తెలిసిపోయింది. నేను చూస్తున్నప్పుడప్పుడు అక్కడక్కడ చూస్తుంటాను. మహేష్ బాబు గారు కూడా చెప్పారు, సార్ మన శంకరన్న ఇట్లా ఏడికి రమ్మంటే ఆడికి వస్తారు సార్, ఆయన పిల్లల ప్రేమ ప్రేమికుడు సార్, పిల్లల పెన్నిది సార్. నిజంగా ఆయన అంత మనకు శాసనసభకు మనకు ఎమ్మెల్యేగా రావడం చాలా అదృష్టం సార్. నేను చెప్పాను మహేష్ గౌడ్ గారికి, సార్ పాఠశాలకు ఆయన అడుగు పెట్టడం వల్ల, ఒక శంకరుడు వచ్చినందువల్ల మాకు మా గ్రామం పూర్ణమైపోయింది సార్, పునీతమైపోయింది కూడా ఆయన దర్శనం చేసుకున్నాడు. నిజంగా ఏది ఏమైనా జవహర్లాల్ నెహ్రూ గారు ఏ నాయకులైనా చెప్పిండ్రు, దేశం యొక్క భవిష్యత్తు తరగతి గదిలో నిర్మిస్తారని చెప్పిండ్రు. ఎవరైనా దేశ భవిష్యత్తు మొత్తము తరగతి గదిలో నిర్మాణం అవుతుంది. కాబట్టి నేటి బాలలే రేపటి పౌరులు అనే విషయాన్ని శంకరన్న గారు మీకు చెప్పారు. నిజంగా ఆయన రాకతో ఆగదు, ఈ విద్యా వ్యవస్థ ముందుకు జరుగుతూనే ఉంటుంది. ఎంతో మంది అమరవీరులు చేసినటువంటి తెలంగాణలో నిజమైనటువంటి ప్రజాప్రభుత్వం వచ్చి ఈనాడు మన నిరుద్యోగులందరికీ కూడా కూడా మూతపడలేదు. గత ప్రభుత్వంలో పాఠశాలలు అన్ని మూతపడ్డాయి. అయినా పాఠశాలన్నింటినీ మన రేవంత్ అన్న గారు తప్పకుండా ఒక్క పాఠశాల కూడా ప్రభుత్వ పాఠశాలను మూసివేయొద్దు అనే ఉద్దేశంతో పాఠశాలన్నీ తెప్పించగలిగిండు, మనకు నాయకుడే కావాల్సిండు. కాబట్టి ఆ నాయకత్వంలో ఉన్నటువంటి మన శంకరన్న ఈ రోజున మన పాఠశాలకు ఫుల్ ప్లెడ్జ్డ్ మనం ఉన్నాం. ఒక వంద మంది పిల్లలు ఉన్నారు సార్, ఒక ఇరవై మంది పది మంది చర్చ పూజకి వెళ్ళారు సార్. వాళ్ళందరూ మళ్ళీ వస్తారు. అసలు డివైడ్ చేసుకుని మా టీచర్లు వాళ్ళ ఆలోచనతో బీరువాళ్ళ మధ్యన పెట్టుకొని ఒక క్లాస్ రూమ్ అటు ఒక క్లాస్ రూమ్ ఇటు ఏర్పాటు చేసుకున్నాం సార్. మేము అదొకటే కోరిక, ఏనాడైనా పిల్లలు మంచిగా చదువుకుంటే భవిష్యత్తులో ఈనాడు అరవై లక్షల మంది ఉపాధి అరవై లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు. ఎన్ని లక్షల మంది? అరవై లక్షల మంది. సుమారుగా యాభై ఆరు వేల ప్రాథమిక ఉన్నత పాఠశాలలు, ప్రాథమిక పాఠశాలలు మన వ్యవస్థలో వీటన్నిటిని నడిపించడానికి మదరసాలు వస్తున్నాయి. అయినా వాటి విద్యా వ్యవస్థ నడుస్తూ ఉన్నది. మన విద్యా వ్యవస్థను గాడిన పెట్టినటువంటి ప్రభుత్వానికి నిజంగా మనం అందరం ముఖ్యంగా ముఖ్యంగా సార్ మేము కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని నేను ఈరోజు ప్రధాన ఉపాధ్యాయుని అయినా, ఎమ్మెల్యే గారు కూడా ఈరోజు ప్రభుత్వ పాఠశాల చదువుకొని ఆయన ఎమ్మెల్యే గారు అయ్యిండ్రు. అందరు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న ప్రభుత్వ పాఠశాల చదువుకొని ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు. ఈనాడు విదేశాల్లో ఉన్నటువంటి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఎవరైనా చూడండి.
ఈరోజు మన శంకరన్న గారు ఈరోజు షాద్నగర్ హెడ్ క్వార్టరు ప్లస్ కొత్తూరు చేద్దామని అన్నకు కొద్దిగా మైండ్లో ఉండే, కుమ్మరు కూడా చేయాలని ఎందుకు ఆలోచన వచ్చిందో అన్నకు. కుమ్మరు కూడా ఎన్నడూ గెలిచినాక కూడా రమ్మంటే టైం దొరకలేదు అన్నకు. కుమ్మరు కూడా అబ్బా ఎట్లయినా రోడ్ ప్రోగ్రామ్ ఉంది ఇది ఉంది అని సంతోషంగా ఈరోజు స్కూల్లో చేద్దామని చెప్పమని నిన్ననే చెప్తే ఇవన్నీ అరేంజ్ చేసేసినాము. మరి ముఖ్య అతిథులు.
సురేందర్కు, అరుణాథ్ రెడ్డి గారికి, సత్యనకు అందరికీ మా ఊరికి వచ్చినందుకు మా ఊరి తరఫున కృతజ్ఞతలు. మరియు హెడ్ మాస్టర్కు ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఎందుకంటే మాకు తెలియని విషయాలు కూడా మన హెడ్ మాస్టర్ ఇవ్వాలో చెప్పిండు. నిజంగా కూడా మాకు తెలియదు, ఇన్ని చెప్పిండు. ఇటువంటి హెడ్ మాస్టర్ ఉంటే కూడా మాకు ప్రతి ఒక్క పిల్లగానికి చైతన్యం వస్తుంది. మరి ఇంకోటి హెడ్ మాస్టర్ చెప్పింది కూడా కరెక్టే. స్కూల్ కూలిపోయే స్థితిలో ఉంది. ఎప్పుడో అప్పుడు సమాచారం చూపించిన మా మూడు వందల పద్నాలుగు అందులో మీకు అనా ఇంకొక ఆరు నెలలు కానీ ఇంకా మీకు టైం ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మా ఊరి మీద మీకు ప్రేమ బట్టి ఒక స్కూల్ మీ రోడ్లో ఉంటే అక్కడ స్టేషన్కు, ఇక ఫాతిమాపూర్కు, కుమ్మరిగూడెము, అన్ని విలేజ్లకు అది మధ్యలో అవుతుంది. ఇది ఊళ్ళో డిస్టర్బెన్స్ అయింది లేదు. మీరు దయచేసి మాకు ఇమ్మీడియట్లీ ఆ మూడు వందల పద్నాలుగులో ఒక స్కూల్ శాంక్షన్ చేయగలరు. ఇంకోటి ఈ ఉన్న పాత బిల్డింగు ఒకటి అంగన్ మా అంగన్వాడీ కూడా స్కూల్ లేదు, అటు మా ఎమ్మెల్యే పాత గతిన ఒకటి ఇందులోనే అంగన్వాడీ ఒక పోర్షన్ చేద్దాము, ఒకటి మహిళా గ్రూపుకు మహిళా గ్రూపులకు అప్పుడు ఉన్నప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ సొంతంగా లేబర్తో కట్టించినామన్న అది కూలిపోయే స్థితికి ఉంది. ఒకటి ఇది ఏం చేద్దామంటే ఒకటి అంగన్వాడికి, ఒకటి మహిళా గ్రూపుకి చేస్తామన్నా. కమ్యూనిటీ హాల్ కూడా మూడు వందల పద్నాలుగు కమ్యూనిటీ హాల్ పోను ఇంకొక రోడ్డు ఇతల కూడా ఇంకా మిగులుతుంది. ఆడ కమ్యూనిటీ హాల్ కానీ కమ్యూనిటీ హాల్ లేకపోతే అన్న దయచేసి ఇంతకుముందు కలెక్టర్ గారికి ఇచ్చేసి అది గవర్నమెంట్ చేసినాము అప్పుడు గరీబుల కోసము. మన కొత్తూరు మండలం షాద్నగర్ ప్రొఫెసర్ ఉంది, అసలు ల్యాండ్ ఇచ్చేది లేదు కలెక్టర్ గారు అప్పుడు చెప్పిండ్రు. ఇండ్లు ఫస్ట్ ఫస్ట్ విడతల ప్లాట్ ఉన్న వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు ఇస్తామన్నారు, ప్లాట్ లేని వాళ్ళకు జాగా ఇచ్చి ప్లస్ ఇల్లు కట్టిస్తున్నారు. అన్న దయచేసి అన్న ఒక డెబ్బై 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 ఐదు గజాలు ఏమైనా జాగా మిలితే ఒక మా ఊళ్ళో ఒక ఐదు మంది ఆరు మంది వెళ్తారన్న దయచేసి ఇంకోరి ఎంఆర్ఓ తోటి మేము రాజకీయ నాయకులము, మేము మా పార్టీ రికమెండేషన్ చేయొచ్చు, మా పార్టీ రికమెండేషన్ వద్దు, అవతల రికమెండేషన్ వద్దు. ఎంఆర్ఓ కూడా వాస్తవంగా ఎంఆర్ఓ వచ్చి శాంక్షన్ చేపించేసి అది ఒక్కటి కోరిక అన్న మాది. దయచేసి మాది కూడా ఫస్ట్ వాడన్నా మమ్మల్ని ఎంత అంటే కొత్తూరు వాళ్ళు పాలకవర్గం కూడా మమ్మల్ని చాలా చిన్న చూపు చూసిరన్నా. ఫస్ట్ వాడు సీసీ రోడ్ లేకుండా లాస్ట్ వాడులో గల్లి గల్లికి ఇంకో వాళ్ళ గల్లి గల్లికి కొత్తూరు గల్లి గల్లి చేసిరన్నా. మా ఊళ్ళో ఒక్క సీసీ కూడా లేదన్నా. దయచేసి నువ్వు ఇమ్మీడియట్లీ మా ఊళ్ళో రెండు నెలలు రెండు మూడు నెలలు అన్నా.
ఇప్పుడు మాట ఇచ్చినోడేమో తిరుగుతుంటాడు. కుటుంబం అంటే ఎంత?
ఇరవై ఐదు కుటుంబాలు ఉన్నాయన్న.
ఇరవై ఐదు.
ఎవరు ఇప్పుడు మీ హెడ్ ఎవరు మీ దాంట్లో?
పట్టుకో పెట్టుకో.
అన్న సురేష్ అన్న
ఎవరో పెద్ద
కొంచెం కొంచెం లోపల జరగండి మీరు, కొంచెం లోపల జరగండి.
కొద్దిగా ముందర.
నన్ను దారికి అడ్డం నిలబడి పైసలు గుంజుకురా మీ ముదిరాజులు నవ్వుతున్నాడు.
అమ్మవారి
నిన్న.
రైట్.
గంగనా
నాకేం
చూడు.
సత్యన్నట్టువే మన ఎస్బిపల్లి రైట్. కాంగ్రెస్ లో ఏం చేసుకున్నావా నువ్వు? లొల్లయిందా? గ్రూపులు అయినా
కొంచెం ఫోన్ మాట్లాడుతుండు.
ఇదైపోయినాక ఇంకొక బ్యాచ్ దింపు ఏమన్నా. ఓకే. కొత్తూరు మండలం కొద్దిగా ఆర్థికంగా బాగా ఉన్నారు ఉన్నారు అని చెప్పి అంటా ఉంటారు కాబట్టి ఏదైనా పథకాలు వచ్చినప్పుడు దేనికైనా ఒక మన యొక్క స్థితిగతుల మీద మన రేషన్ కార్డు అనుకో, ఆధార్ కార్డు అనుకో, ఇంకేమన్నా అడుగుతా ఉంటారు కాబట్టి అట్లా కాకుండా కూడా ఈ కులగణన ఎందుకు అంటే మనము ఈ దేశంలో అత్యధిక జనాభా ఉంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కాబట్టి మన సంఖ్య మన యొక్క జనాభా ప్రాతిపదికన మనకు లాభాలు జరుగుతలేవు, ప్రభుత్వ ఫలాలు అందుతలేవు. వీరికి పథకాలు రావాల్సిందే. ముఖ్యంగా రాజ్యాధికారం రాజకీయం కూడా అవసరం మనం తప్పదు. ఇవాళ గ్రామాలలో ఇప్పుడు గతంలో ఎవరెవరంటే మీ అందరికి తెలుసు, ఒకే వర్గాలు ఒకే సామాజిక వర్గాలు గ్రామాలలో సర్పంచ్లుగా వాళ్ళే ఉండేవాళ్ళు. రిజర్వేషన్ వచ్చినందుకు మహిళా రిజర్వేషన్ వచ్చిన పార్లమెంట్ సీట్లు కానీ ఇవన్నీ రావాల్సిందే మనకు. కాబట్టి కొందరు కొందరు అంటే ఇక చెప్పొద్దు, వాళ్ళకి అధికారం ఆధిపత్యం ఎప్పుడు వాళ్ళ చేతుల్లో ఉండాలి. అది ఆలోచన అంటే నూటికి ఇద్దరు ఉన్నోళ్ళు ఈ దేశాన్ని పరిపాలించారు, ఈ దేశాన్ని పరిపాలించారు. ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రాన్ని ఎవరు పరిపాలించారు తెలుసుగా? జీరో ఫైవ్ జీరో అంటే నూటికి ఒక్కరు కూడా లేనోళ్ళు ఉన్నారమ్మ మన దగ్గర నిర్మలు. రాజకీయ నాయకులు కూడా అట్లా మాట్లాడు అట్లా మాట్లాడు అంటే బాధతో. అందుకే అక్క ఒకటే, రాజకీయాలు వస్తుంటాయి పోతా ఉంటాయి, మీరు కూడా అన్ని చూసారు, పార్టీలు వస్తూ ఉంటాయి పోతా ఉంటారు, ఎంతో మందిని మీరు చూసారు. ఇవాళ రాబోయేదంతా మంచి అధికారం రాబోతా ఉంది. రేపు భవిష్యత్తులో రేషన్ కార్డులు వస్తున్నాయి, రేషన్ కార్డులతో పాటు ఇండ్లు వస్తున్నాయి. ఇవాళ గతంలో ఉన్న రేషన్ బియ్యం కాకుండా సన్న బియ్యం కూడా ఇవ్వబోతా ఉన్నాం వచ్చే జనవరి నుంచి. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క సంక్షేమంకి అభివృద్ధికి సహకరించాల్సిందిగా మీ అందరితో మనం చేస్తూ ముగిస్తున్నాం.
ఏయ్ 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 రేవంత్ రెడ్డి రెడ్డి నిలవే.
గూడూరు అందాలు రాధిక, ఇల్మునగర్ నుండి రాధిక, షహీదా బేగం, షాది ముబారక్ చెక్కు షహీదా బేగం, సీతాపూర్
శేఖరన్న,
రమాదేవి, యాస్మని ఇప్పుడు
దేవన్నా,
మాధవి, కొత్తూరు వి మాధవి, వి మాధవి, సుగుణమ్మ, తర్వాత సుగుణమ్మ రావాలి కొత్తూరు. భద్రాపల్లి
ఇక్కడ ఇక్కడ.
కూడా భద్రాపల్లి చేరిగూడ ఈశమని మంగమ్మ, తలారి పద్మ, తలారి పద్మమ్మ, తలారి పద్మమ్మ.
Are Swaroopa R Sattaiah R Sattaiah C Maheshwari C Maheshwari Kothur mandal Ilmullappa గ్రామ గ్రామ పంచాయతీ.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన శంకరన్న గారు కొత్తూరు మున్సిపాలిటీ పరిధిలోని కుమ్మరిగూడ, కొత్తూరు రోడ్డు, జాంగీర్పీర్ రోడ్డు మన వినాయక్ స్టీల్ వరకు, అలాగనే ఈ చిల్డ్రన్ డే పురస్కరించుకొని కుమ్మరిగూడెంలో ఈరోజు పిల్లల గురించి మాట్లాడి వాళ్ళకు ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే గారు. అలాగనే ఏదైతే మన మున్సిపల్లో ఇంతకుముందు పెంజల రోడ్డు మీద అన్నీ గడబడలే ఉండే, ఈరోజు ముఖద్వారము ఎవరు చూసినా కానీ అరే ఏం రోడ్డు చేసిరా కొత్తూరులో అనే తట్టు ఆలోచిస్తున్నారు, ఇంత మంచి రోడ్డు చేసిండు ఎమ్మెల్యే గారు అని. అంటే మేము ఇక్కడ మనం ఉన్న కార్యకర్తలందరి కృషితోని అంత మంచి రోడ్ జరగ చేయడం జరిగింది. అది అది అతి త్వరలోనే దర్గా రోడ్డు గిట్ట కంప్లీట్ అయితే ఇంకా మనకు హైదరాబాద్ దగ్గర ఉన్నటువంటి మున్సిపాలిటీలో ఆదర్శంగా ఉండాలి. అలాగనే ఈరోజు మళ్ళా కళ్యాణ లక్ష్మి, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు గిట్ట పంపిణీ చేయడం జరిగింది. అన్నకు ఈ సందర్భంగా మా మున్సిపల్ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank you.
ఈరోజు ఎమ్మెల్యే గారు కొత్తూరుకి రావడము, కొత్తూరు మున్సిపల్ టౌన్లో గ్రామంలో సిసి రోడ్లు, మరి దర్గా రోడ్డు, కుమ్మరిగూడ రోడ్డు ఆయన ఈరోజు కొబ్బరికాయతో శంకుస్థాపన చేయడం జరిగింది. ఆయన రోడ్డు ప్రారంభానికి శ్రీకారం చుట్టింది ఈరోజు. ఈ రెండు రోడ్లు గతంలో ఎన్నో సమ సమస్యలతోటి గత పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి రోడ్డు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు గ్రామస్తులు. పోయేటందుకు ఇబ్బంది, వాన కొడితే ఇబ్బంది పడుతుంది, గుంతలు గుంతలు అయింది. కాబట్టి ఆయన దృష్టిలో పెట్టుకొని గెలిచిన వెంటనే మనకు ఎన్ఎస్ ఫార్టీ ఫోర్ రోడ్డుని కూడా నిర్మాణం చేపట్టి ముఖద్వారం మనకు ఎంతో అందంగా తీర్చిదిద్దాడు. ఆయనకు మన మున్సిపాలిటీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ బాలల దినోత్సవం సందర్భంగా అదేవిధంగా కుమ్మరిగూడెంలో చిల్డ్రన్స్ ప్రోగ్రాం జరపడం, స్కూల్ వాళ్ళు ఒక గవర్నమెంట్ స్కూల్ని ఎంచుకొని అన్న మొత్తం విడిచిపెట్టి మనం ఒక ద్వారం కుమ్మరిగూడ గ్రామానికి వచ్చి చిల్డ్రన్స్ స్కూల్ని సందర్శించి స్కూల్కు కావాల్సిన నిధులు కూడా ఆయన సమర్ప చేస్తానని చెప్పి స్కూల్ యజమానానికి అక్కడ ఉన్న వాళ్ళ కాలనీ వాసులకు అందరికి కూడా మాట ఇచ్చి ఖచ్చితంగా నిర్వహిస్తానని చెప్పి, అలాగే మన కొత్తూరులో కూడా ఎన్నో సమస్యలని ఆయన గెలిచిన వెంటనే తీర్చిదిద్దడం జరుగుతున్నది. ఖచ్చితంగా మన కొత్తూరు ముఖద్వారం కాబట్టి ఆయన ఖచ్చితంగా అభివృద్ధి అంచనాలు చూపిస్తాడు. ఖచ్చితంగా కొత్తూరును ఒక మంచి టౌన్ గా ఆయన అభివృద్ధి చేయాలని ఆయన యొక్క కృషిని మనమందరం ఈ రోజు ఆయనకు అభినందనలు కొత్తూరు తరపు మున్సిపాలిటీ తరఫున అభినందనలు తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి కృతజ్ఞతలు తెలుపుతూ.
మన ప్రధానమంత్రి అందరి నచ్చిన వ్యక్తి, అందరి మెచ్చిన వ్యక్తి, భారతదేశానికి దశ దిశ చూపించిన ప్రధానమంత్రి యొక్క జయంతి పురస్కరించుకొని బాలల దినోత్సవ దినంగా ఈరోజు నవంబర్ ఫోర్టీన్త్ ప్రతి భారతదేశంలో బట్టి ముందుగా బాలికలందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఆ యొక్క బాలికల దినోత్సవం పురస్కరించుకొని కుమ్మరిగూడ పాఠశాలలకు పోయి ఆ విద్యార్థిని విద్యార్థుల మధ్యలో ఉండి నాయకులము అందరం కలిసి కూడా, ప్రెస్ మిత్రులు కూడా కలిసి కూడా బాలికల దినోత్సవం చాలా వైభ చాలా సంతోషంగా అంగరంగ వైభవంగా జరపడం జరిగింది. పిల్లలు కూడా ఉచిత బ్యాగులు, ఉచిత ప్లేట్స్ కూడా ఇవ్వడం జరిగింది సుదర్శన్ గౌడ్ గారు. మరి ఈ రోజు అందులో భాగంగా మన కొత్తూరు ఇలా ముఖదారం ఏదైతుందో కొత్తూరు ఆ ముఖదారంలో ఒక రోడ్డు నడుస్తా ఉంది. దానితో పాటు కుమ్మరిగూడ వాసులో కూడా రోడ్డు లేక ప్రయాసాలు, నేను కూడా అపోజిషన్లు ఉన్నప్పుడు నాట్లు కూడా వేసినాం. ఈ రోజు దానికి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. అదే విధంగా దర్గా రోడ్డు కూడా అస్తవ్యస్తంగా ఉంది కాబట్టి చాలా రోజుల నుంచి స్థితిగతులు చాలా ఇబ్బందులు ఉండే కాబట్టి దానిని కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. ఏదేమైనా పదిహేను రోజులలో ఈ రోడ్లన్నీ పూర్తి చేసి కొద్దిగా కొత్తూరుకు ఒక ముఖదారానికి ఒక రూపురేఖలు మార్చే విధంగా కూడా ప్రయత్నం జరుగుతా ఉంది. కాబట్టి ముందుగా మనము పార్టీలకు అతీతంగా కొన్ని విషయాలలో ఈ యొక్క మున్సిపాలిటీ పరిధిలో ఉన్న పెద్దలందరూ చిన్న చిన్న విషయాలకు బేషరజలకు పోకుండా నేను మనవి చేస్తున్నా, విజ్ఞప్తి సహకరించాలి. అదే విధంగా కూడా మండల ఆఫీసులో కూడా పేదలకు ఏదైనా ప్రమాదవశత్తు వాళ్ళకి ఆర్థిక స్థితిగతులు బాగలేని వాళ్ళకు కూడా ఇవాళ చెక్కుల పంపిణీ కూడా చేయడం జరిగింది. సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది. కళ్యాణ లక్ష్మి కూడా ఇవ్వడం జరిగింది. షాదీ ముబారక్ కూడా ఇవ్వడం జరిగింది. అదే విధంగా మా కాశీనాథ్ రెడ్డి గారు మాకు మా ప్రియ మిత్రుడు, మాకు అండగా ఉండి వాళ్ళ పేద విద్యార్థిని విద్యార్థులకు ఒక కాలేజ్ కట్టిస్తా ఉన్నాం. డోర్నల్లో ఇవాళ ఒక ఆయన స్నేహితుని ద్వారా స్వస్తిక్ వ్యాపారస్తుల ద్వారా ఇరవై ఐదు లక్షలు వారు ఇప్పించడం జరిగింది. వారికి స్వస్తిక్ వ్యాపారస్తులకు అదే విధంగా కాశీనాథ్ రెడ్డి గారు కూడా కృతజ్ఞతలు.